హలో సార్ నేను బయట వినండి వినండి ముందుగా వినండి ఏమైందో చెప్పండి చెప్తున్నాను ఆ రోజు మీ బాత్రూమ్ లో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూసిరా వినండి వినండి హలో ఎవరు ఎవరు పెట్టారండి ఆ వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సిసి పుటేజ్ కనీసం అది మీది ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో దాని లోపల మీ దగ్గర నుంచి పుటేజ్ ఉన్నది కదా దాన్ని మీరు దృష్టి పెట్టుకోకుండా ఏం ఏమంటున్నావు ఏమైంది ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు మా ఏమంటున్నావు ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపియ్యాలి ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు నేను మీకు మూడు అంశము ఇప్పుడు మీరు డిస్ప్లే చేయాలా ఒకసారి ఒకసారి అది సార్ మాట్లాడుతున్నావు ఏమైంది ఇవన్నీ పిట్టకర్తలొద్దు కానీ గౌరవనీయ పోలీస్ మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూస్తారు నా మీద పెట్టుకున్నా అది అంత క్యాప్చర్ చేస్తుంది అనేది కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నా బా చెప్తా బాగా ఒకసారి నువ్వు చూపెట్టారు కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ చెప్పారండి ఇప్పుడు ఇవంది కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఇవన్నీ నాకు సాబెర్ అప్పుడు అప్పుడు ఏంటిది నేను మాట్లాడేది చెప్పండి రవి bhai నువ్వన్నేమ హెచ్చరించటో నేను వెళ్ళి నిలరా రవి bhai నువ్వు అసలు మిస్టేక్ చేసింద ఎక్కడ వెళ్తా నేను యాకోబుకి ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్minaవు ను నమ్మడమే నువ్వు చేశా మిస్టేక్ రవి bhai నా మాట విను సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నీ పోలీస్ స్టేషన్ కడ ఉన్నావు ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లో ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజ్ ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఈజ్ ద రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా ఓకేనా ఇప్పుడు నువ్వు బాత్రూమ్ లో పెట్టేసి చేసుకున్నావు అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టచ్చు కదా ఇప్పుడు టాయిలెట్ పోస్తావని చెప్పేసి అంటే ఇప్పుడు మీరు దేనికోసం మాట్లాడుతున్నారు దేని గురించి అంటే ఇప్పుడు ఎలా దగ్గర ఏందో చెప్పండి ఇప్పుడు మీందో ఇప్పుడు చెప్పండి గుడ్గా ఇవ్వండి నాకు కానీ పిట్ట కట్టలు అదే సాబర్వ నీకు ఏం కావాలి ఇప్పుడు నువ్వు నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు సరే ఒక కృష్ణారావు గారిని గారు ఆ టైం కృష్ణారావు రావు గారు వచ్చిరు మాట్లాడ పిసారు మీరు 30 మీకు అంచం ఇచ్చినా బాత్ రూమ్ లో పెట్టిన దాని తర్వాత కూడా ఎక్సప్ ఫైర్ మీరు అట సిటీ సరే మీరు ఏ వచ్చాది గౌరవ్ ఆ టిపి నగర్ చెప్పండి దాన్ని చేసి

చెప్పండి చెప్పాను ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పేసి నువ్వు దేనికోసం వచ్చినావా నువ్వు ఎక్కడ కేసు వచ్చినావా నువ్వు దానికి దేనికోసం పోయినావా అని చెప్పేసి అది కాదు కదా ముచ్చద ఇప్పుడు నువ్వు ఎందుకోసం కేసు అని చెప్పేసాను కేసు పిటిషన్ ఇస్తే కేసు చేస్తావు నువ్వు ఇచ్చిన పిటిషన్ కేసు చేస్తావు కేజ్ చేసిన తర్వాత నువ్వు నువ్వు బాత్రూమ్ కట్ చేసినా బాత్రూమ్ అని చెప్పాను దాన్ని పెట్టుకొని అధికారం ఉన్నదా అండి ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే